న్యూమరాలజీ ప్రకారం 2019లో జగన్మోహన్ రెడ్డి ఎలా సీఎం అయ్యారో 2029లో కూడా Jagan అలాగే సీఎం అవుతారు అనేది కొంతమంది చెప్తున్నారట. ఈ న్యూరాలజిస్టులు ఉంటారు కదా, న్యూమరాలజిస్టులు సంఖ్యాబలాన్ని బట్టి చెప్తారు. అంటే 2019 అక్కడ 9 నెంబర్ లాస్ట్లో బాగా కలిసి వచ్చింది Jagan కి. అలాగే 9 నెంబర్ ముందు 1 ఉంది, అంటే ఫస్ట్ టైం సీఎం అయ్యారు అనేది. అలాగే మళ్ళీ 2029 ఎదర 20 అనేది కామన్. ఈసారి ఆ 2019 ప్లేస్లో 2029 అంటే ఒకటి ప్లేస్లో 2 వస్తుంది. 9 అనేది కామన్. మళ్ళీ ఇక్కడ ఆ 2 అంటే ఇప్పుడు 2.0 అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు 1.0, ఇప్పుడు 2.0. అప్పుడు 1.0కి 19, ఇప్పుడు 2.0కి 29, 2029. ఇది బాగా కలిసి వస్తుంది ఖచ్చితంగా. ఈసారి ఈ న్యూమరాలజీ ప్రకారం చూసుకుంటే Jagan సీఎం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అనేది ఒక వెర్షన్. దాన్ని వైసీపీ నాయకులు కూడా చాలా బలంగా నమ్ముతున్నారు. అలాగని సంఖ్యాబలాన్నో సంఖ్యనో న్యూమరాలజీనో నమ్ముకుని కూర్చుంటే సరిపోదు. ఖచ్చితంగా ప్రజలకు కూడా మళ్ళీ Jagan వస్తేనే బాగుంటుంది, Jagan వస్తేనే మేలు జరుగుతుంది మాకని అనుకోవాలి. అనుకోవాలి అంటే కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయ్యిందని నిరూపించగలగాలి. ఆ పనిలో వైసీపీ ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. రెండోది, రేపొద్దున కనుక సూపర్ 6 హామీల మీదే డిపెండ్ అయి ఉంటుందా, లేదు కూటమి ప్రభుత్వం కనుక మళ్ళీ అధికారంలోకి రాకపోతే అమరావతి నిర్మాణము, రాజధాని నిర్మాణం ఇవన్నీ ఎక్కడెక్కడ ఆగిపోతాయా అని కనుక ప్రజల్లో వాళ్ళు బలంగా తీసుకెళ్ళగలిగితే, అదే కోరుకుంటే మళ్ళీ వాళ్ళకి ఓటేస్తారు. లేదు సంక్షేమమే కావాలనుకుంటే ఖచ్చితంగా Jagan చేసినట్టు ఎవరు చేయరు అనేది కూడా. కాకపోతే 2029 వైసీపీకి ఎంత కీలకమో టీడీపీకి అలాగే Janasena, టీడీపీ, బీజేపీ కూటమి కూడా అంతే కీలకం. మరి ఈ న్యూమరాలజీ వర్కౌట్ అవుతుందా లేదా సంక్షేమ పథకాలు మళ్ళీ Jagan అధికారంలోకి తీసుకొస్తాయా వేచి చూడాలి.